మరో జగన్ నాటకం అని హెడ్డింగ్ పెట్టి అమరావతిపై మళ్ళీ బూటకం అంట, ఇక్కడి నుంచే పాలన సాగిస్తామని చెబుతున్నారు. కొత్త వద్దంటే ఎలా? ఏం పది లక్షల కోట్ల అప్పులు తెచ్చి కట్టాలి, ఇదే కదా రాధాకృష్ణ, పది లక్షల కోట్ల అప్పులు తెచ్చి కట్టాలి. క్లియర్గా అంతకుముందు ఉడా ఉంది ఇక్కడ, విజయవాడ, మంగళగిరి, గుంటూరు, తెనాలి కలిపి ఎప్పటి నుంచో ఉంది అది. సో అసలు అదే దాన్ని రాజధానిగా పెట్టేస్తే, మీరు అంతకుముందు అసెంబ్లీలో అప్పుడు ప్రకటన చేసింది హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా అదే విజయవాడ కేంద్రంగా రాజధాని, విజయవాడ చుట్టుపక్కల. ఎవరైనా అనుకుంటారు విజయవాడ క్యాపిటల్ అనుకుంటారు, కానీ ఇప్పుడు మీరేం చేశారు, ఇరవై తొమ్మిది గ్రామాల క్యాపిటల్ అంటున్నారు. ఇరవై తొమ్మిది గ్రామాల క్యాపిటల్ అనే అక్కడే లక్షల కోట్ల రూపాయలు తగలేస్తామనంటే అది కూడా అప్పులు తెచ్చి రోజు నీళ్ళు ఎత్తి తోటపోవటమే సరిపోతుంది అక్కడ. ఆ హైవే ఏమంటే కట్టేదేదో ఐదారు బిల్డింగ్లు పది బిల్డింగ్ అక్కడే కట్టేస్తే అయిపోద్ది కదా. సో మీరే చెబుతున్నారు డబ్బులు లేవు మెడికల్ కాలేజీలు కట్టడానికి, మరి ఎట్లా డబ్బులు లేవని, మరి లక్షల కోట్లు అప్పులు తెచ్చి ఇదన్నీ తగలేయటం ఎందుకు అని చెప్పి చెబుతుంటే దీన్నంట నాటకం ఆడుతున్నారంట. రైతులకు రిటర్నబుల్ ప్లాట్లు ఇస్తామని చెప్పి రెండు నాలుకలను బయట పెట్టారంట. రైతులకు సంబంధించి ఆ రిటర్నబుల్ ప్లాట్లు ఆ రైతులకు సంబంధించిన ఐదు సంవత్సరాల కౌలు అదనంగా పెంచింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. తెలియపోతే తెలుసుకో మిస్టర్ విషపుజ్యోతి రాధాకృష్ణ. మెడికల్ కాలేజీల విషయంలో జగన్ జారీ చేసిన హెచ్చ హెచ్చరికలే దీనికి నిదర్శనం అంట. జగన్ అంటే అందరిని బెదిరించేస్తా అంట. మీరు దారాదత్తం చేస్తుంటే లుల్లుగాలకి, ఉల్ఫాగాలకి, పోరంబోకులకి, తెలుగుదేశం పార్టీలో కా అర్ధ రూపాయి కూడా దికానీ లేనటువంటి బినామీగాలకి, మీ బినామీలను అడ్డం బినామీగాలకి వందలాది ఎకరాలు, వేలాది ఎకరాలు, లక్షల కోట్లు విలువైన సంపద ఐదు లక్షలకో పది లక్షలకో తొంభై తొమ్మిది పైసలకో దారాదత్తం చేస్తుంటే నేను చూస్తూ ఊరుకుంటారా? చూస్తూ ఊరుకోవాలా? ఖచ్చితంగా ఊరుకోం. మీరు బెదిరించారనుకుంటే అనుకోండి, ఖచ్చితంగా మెడికల్ కాలేజీలు ఎవరైనా ప్రైవేట్ వాళ్ళు తీసుకుంటే మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం. ఖచ్చితంగా ఇది జరిగిద్ది, ఇది రాసి పెట్టుకోమని చెబుతా ఉన్నా మిస్టర్ రాధాకృష్ణ నీకు కూడా. ఈ హెచ్చరికలతోనే మళ్ళీ భయాలు వచ్చినాయి అంట. అమ్మో మళ్ళీ జగనాన్ని సామాన్య ప్రజలు, వ్యాపార వాణిజ్య పెట్టుబడిదారులు భయపడుతున్నారంట. బ్రోకర్ వన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళామని అడిగి వచ్చావా భయపడుతున్నారని చెప్పడానికి? ఇప్పుడు భయపడుతున్నారు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు పదివేల రూపాయలు వ్యాపారం జరిగేటటువంటి షాపుల్లో ఈరోజు మూడు నాలుగు వేలు కూడా జరగట్ల. దిక్కు దివాలైనటువంటి పరిస్థితులు అందరికీ తీసుకొని వెళ్ళారు. నీ యాక్టివ్ పవర్ ప్లాంట్ కోసం విజయవాడను ముంచేసావు. నీచుడివి, నీ బతుకే నీచ బతుకు. పేపర్ల మీద సైకిల్ అమ్ముకునేటటువంటి బతుకు నుంచి ఈ బతుకు ఎలా వచ్చావు? వీణావాణీల సొమ్మును వాడుకున్నటువంటి బ్రోకరు నువ్వు. అనేక మంది ఇళ్ల దగ్గర సీసీ కెమెరాలు పెట్టి బెదిరించి బ్లాక్మెయిల్ చేసేటటువంటి నీచమైనటువంటి బతుకు నీది. నీలాంటి పత్రిక పోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పట్టినటువంటి శాశ్వత పీడ విరగడైద్ది. సో నీ పత్రిక ఈరోజు విషం నింపుతా ఉంది. సజ్జలు కట్టిన గాలి మేడల, ఏది మేము కట్టినటువంటి రిటైనింగ్ వాళ్ళు నీకు గాలి మేడ, మేము అధికారంలో ఉన్నప్పుడు విజయవాడలో కట్టినటువంటి ఫ్లైఓవర్లు నీకు గాలి మేడల. మేము గాలి మేడలు కట్టలా, మంచి ఫ్లైఓవర్లు కట్టాం, ఏదైతే రిటైనింగ్ వాళ్ళు కట్టాం. మీ